Friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ కోసం మరొక భారీ శుభవార్త అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు 12 నెలల నుంచి, అంటే సంవత్సరం నుంచి కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త తీసుకువచ్చారు. ఇక ఈ నెల 2వ తారీఖు నుంచి, అంటే డిసెంబర్ నుంచి 28 తారీఖు వరకు కూడా కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని గతంలో చెప్పినప్పటికీ కూడా సాంకేతిక కారణాల వల్ల మనకు ఈ యొక్క పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా మనకు జనవరి 2 నుంచి కూడా కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. అలాగే 50 సంవత్సరాల పెన్షన్ల గురించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త అప్డేట్ తీసుకువచ్చింది. ఈ 50 సంవత్సరాల పెన్షన్ ఎవరికైతే ఇస్తారో ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక తప్పనిసరిగా ఏ పత్రాలు ఉన్నా లేకపోయినా కూడా తప్పకుండా ఈ 2 పత్రాలు మీకు కలిగి ఉండాలని, ఈ 2 జిరాక్సులు అనేవి మీ దగ్గర ఉండాలి. అంటే ఇవి ఉంటేనే మీరు ఈ కొత్త పింఛను దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త పింఛన్లు ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే, అంతేకాకుండా కొత్త పింఛన్లు దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ ఎప్పుడు కూడా కొత్త పింఛన్లు మనకు మంజూరు చేస్తారు. అలాగే ఎన్నికల కంటే ముందు దరఖాస్తు చేసుకున్నటువంటి 2,36,000 మందికి పెన్షన్ వస్తుందా రాదా, వాళ్ళు తిరిగి అప్లై చేసుకోవాలా లేదా అనేది మీకు క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు సంవత్సరం నుంచి కూడా ఈ కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఈ పెన్షన్లు అప్లై చేసుకోవడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అప్లై చేసుకున్నా కూడా ఎప్పుడు పెన్షన్ ఇస్తూ ఉన్నారు అని దాని గురించి అడుగుతూ ఉన్నారు. ఇక డిసెంబర్ నెలలో పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తామని చెప్పినప్పటికీ కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల మనకి ఈ పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి కేవలం 10 రోజుల్లోనే అతి ముఖ్యమైనటువంటి హామీ మనకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల నేతల వికలాంగులకు వీళ్ళందరికీ కూడా సంక్షేమం కోసం ఆయనతో పాటు పెన్షన్లు 10 రోజుల్లోనే భారీగా పెంచి మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక పెన్షన్లు మనకు తలుపు తట్టి మరీ కూడా పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి సచివాలయం అధికారులు పంపిణీ చేస్తున్నారు. ఈ విధంగా చెప్పి శుద్ధి కలిగించినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగం కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించాలని ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త పెన్షన్లు అవకాశం కల్పించడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక అధికారికంగా ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఈ కొత్త పెన్షన్లు జనవరి 2 నుంచి కూడా అప్లై చేసుకుంటే మీకు అందరికి కూడా తప్పకుండా మీ యొక్క కొత్త పెన్షన్ కోసం అవకాశం కల్పిస్తారు. జనవరి చివరి వరకు కూడా అప్లై చేసుకుంటే తప్పకుండా ఫిబ్రవరిలో అయితే కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేస్తుంది. తరువాత 6 నెలలకు ఒకసారి మంజూరు అయితే ఉంటుంది కొత్త పెన్షన్లు మంజూరు. ఈ ప్రతి నెల వితంతులు మాత్రమే ప్రతి నెల పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మన గత వీడియోలో చెప్పినట్లయితే ఒక నెలలో మీరు పెన్షన్ తీసుకోకపోయినా కూడా మీకు 3 నెలల వరకు వెసులుబాటు ఉంటుంది. 3 నెలల్లో మీరు ఏదో ఒక నెలలో 3 నెలల పింఛన్ తీసుకోవచ్చు. జనవరిలో తీసుకోకపోతే ఫిబ్రవరిలో, ఫిబ్రవరిలో తీసుకోకపోతే గనక మార్చిలో తీసుకోవచ్చు. 3 నెలల పింఛన్ కలిపి ఒకేసారి తీసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి పింఛన్ల విషయంలో కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదన్నమాట. ఇక గతంలో ఎన్నికల కంటే ముందు దాదాపు 2,36,000 మంది పెన్షన్లు దరఖాస్తు చేసుకొని పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. అంటే వాళ్ళందరికీ కూడా ఓకే అయిపోయింది. పెన్షన్లు డబ్బులు మాత్రం రావాలి, వాళ్ళ పేరు మీద పెన్షన్ డబ్బులు అయితే రావాలి. ఇక ఇప్పటికే వీటిని పరిశీలించి ఇక మంత్రులు అందరూ కూడా పరిశీలించి ఒక పెన్షన్దారులకు పెన్షన్ అందించడానికి ఏర్పాటైతే చేశారు. ఇక కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం గనక కల్పించి ఉంటే ఈ కొత్త పెన్షన్లతో పాటు ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా పెన్షన్ ఇద్దామని కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అయితే మనకు కొత్త పెన్షన్లు దరఖాస్తు స్వీకరించలేదు కాబట్టి మనకు టైం అయితే ఇచ్చారు. కాబట్టి మళ్ళీ కూడా కొత్త పెన్షన్ సంబంధించి ఏంటంటే కొత్త పెన్షన్ లాస్ట్ గవర్నమెంట్లో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి జనవరిలో పెన్షన్ ఇచ్చే అవకాశం లేదు. కొత్త పెన్షన్లు జనవరిలో కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తున్నారు. ఫిబ్రవరిలో కూడా మీకు పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు పెన్షన్ ఇచ్చే అవకాశం లేదు. ఇక ఈ పెన్షన్తో పాటు 50 సంవత్సరాల పెన్షన్ కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ 50 సంవత్సరాల పెన్షన్ అనేది ఎవరెవరికి ఇస్తారని చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అంటే ఓసీలో కూడా అగ్రవర్గం కులాలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ పెన్షన్ అనేది ఇస్తారు. ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్ అప్లై చేసుకోవడానికి మనకు సంక్రాంతిలో అవకాశం కల్పించబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇక కొత్త పెన్షన్ లబ్ధిదారులు కూడా తప్పకుండా రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరి కలిగి ఉండాలి. అంతేకాకుండా మీరు ఏ కేటగిరీకి సంబంధించి పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ కేటగిరీ సంబంధించి సర్టిఫికేట్ అనేది తప్పనిసరి ఉండాలి. వితంతు పెన్షన్కి అయితే డెత్ సర్టిఫికేట్ ఉండాలి పాతది. అలాగే వృద్ధాప్య పెన్షన్ అయితే తప్పనిసరిగా మీ ఆధార్ కార్డులో 60 సంవత్సరాల నుండి ఉండాలి. వికలాంగుల పెన్షన్ అయితే సదరం సర్టిఫికేట్ ఉండాలి. నేతల పెన్షన్ అయితే నేతల గుర్తింపు కార్డు ఉండాలి. ఇలా మీరు ఏ కేటగిరీ పెన్షన్ అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీ సంబంధించిన వంటి గుర్తింపు కార్డు అని తప్పనిసరి ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరి ఉండాలి. అదేవిధంగా మనకు కరెంటు బిల్లు అనేది ఉండాలి. మనకు గ్రామ వార్డు సచివాలయం అధికారులు తెలియజేశారు. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచుకోండి. జనవరి 2 నుంచి కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు ఫిబ్రవరిలో కొత్త పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురాబోతుంది. ఇక ఈరోజు జరిగినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతను ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో అయితే ఈ అంశాన్ని బలపరిచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఈ కొత్త పెన్షన్లతో పాటు కొత్త రేషన్ కార్డు కూడా అవకాశాన్ని కల్పిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది వరకే మనకు ప్రకటించారు, కానీ కొత్త రేషన్ కార్డు కూడా అవకాశం కల్పించలేదు సాంకేతికంగా కారణాల వల్ల. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చే నెల కూడా మనకు ఈ యొక్క పెన్షన్లో మరియు రేషన్ కార్డులో అవకాశం కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎక్కడ పెన్షన్లు కొత్తగా కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.